ఒక ప్రవచనం మనం చెప్పింది నెరవేరుతోంది లేదా నెరవేరట్లేదు అంటే ఆ ఒక ప్రవచనం నెరవేరేందుకు గాను కావచ్చు లేదా నెరవేరకపోవడానికి కావచ్చు, మనమే కారణమై ఉంటాం ఎప్పుడూ కూడా. అంటే ఒక ప్రవచనం నెరవేరడం కావచ్చు లేదా ఫ్లాప్ అవ్వడం కావచ్చు, అంటే విఫలం అవ్వడం కావచ్చు, మన మీదే ఆధారపడి ఉంది. ఎలాగంటే మనం దేవుణ్ణి మనతో ఉంచుకుంటున్నామా లేదా అన్న విషయాన్ని చూసుకోవాలి. దేవుణ్ణి మనతో ఉంచుకుంటూ మనం ముందుకు సాగినట్టయితే దేవుడు మనకి ఇవ్వగా మనం చెప్పిన ప్రవచనం నెరవేరుతుంది ఎప్పుడు కూడా. లేదు మనం దేవుడు మనతో ఉండేలా చేసుకోకుండా మనకు దూరంగా ఉండేలా మనం ప్రవర్తిస్తున్నట్టయితే దేవుడు మనకి ఇవ్వగా మనం చెప్పిన ప్రవచనం నెరవేరదు. తద్వారా మనం దేవుని సేవకులం అని ఎవరు అంగీకరించే ఒక పరిస్థితి కూడా ఏర్పడదు. కాబట్టి దేవుని సేవకులమైన మనం దేవుని సేవకులుగా ప్రజల చేత గుర్తించబడాలి అంటే ఇక్కడ మనం తర్వాత వచనంలో చూసుకున్నట్టయితే సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడెనని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి అని ఉంటుంది ఇక్కడ. అంటే ఎవరైనా సరే మనం దేవుని సేవకులం అని తెలుసుకోవాలి అంటే ఎప్పుడు అది జరుగుతుంది అంటే దేవుడు మనకు తెలియజెప్పగా మనం బయటికి చెప్పిన భవిష్యత్తు విషయం ఏదైతే ఉందో అది నెరవేరినప్పుడే మన చుట్టూ ఉన్న ప్రజలు మనం దేవుని సేవకులం అన్న విషయాన్ని గుర్తించగలుగుతారు. ఇంకా అది మొదలుకొని మనల్ని దేవుని సేవకులుగా చూస్తారు. అప్పటి నుండి దేవుని సేవకులుగా మనల్ని చూడడం, గౌరవించడం ప్రారంభిస్తారు. అయితే వీటి కోసం చేయాలని కాదు, కానీ నేను చెప్పేది దేవుని సేవకులుగా మనం మొదటగా ప్రజల చేత గుర్తించబడాలి. ఆ తర్వాత దేవుని సేవకులుగా కొనసాగాలి, స్థిరపడాలి, ఇంకా ఎప్పటికీ దేవుని సేవకులుగానే ముందుకు సాగాలి అంటే మనం దేవుణ్ణి మనతో ఉంచుకోవాల్సిన వారమై ఉన్నాం. దేవుణ్ణి మనతో మనం ఉంచుకోవాల్సిన వారమై ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినట్టు మనం ఆయన యందు నిలిచి ఉండాలి. ఆయన యందు నిలిచి ఉండాలి అంటే ఆయన ఆజ్ఞని పాటించాలి మనం. అప్పుడే ఆయన యందు నిలిచి ఉంటాం, ఆయన మనతో నిలిచి ఉంటాడు. తద్వారా దేవుడు మనకు ఇవ్వగా మనం బయటికి చెప్పే విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. తద్వారా మనం దేవుని సేవకులం అన్న విషయం అందరికీ అర్థమవుతుంది. ఈరోజు దేవుని సేవకులం మేము అని అందరూ గుర్తించాలి గుర్తించాలి అని చాలామంది కోరుకుంటారు. అయితే గుర్తించేందుకు కానీ ఈ విషయాలు చేయాల్సింది అని మాత్రం.